నమస్తే మేడం.
నమస్తే sir, congratulation sir.
Thank you. ఎందుకంటే కొంచెం పిల్లలతో కొంచెంసేపు ఉండేసి వెళ్ళిపోదాం. No formality. వస్తాను. చుట్టూ బెంచ్లు వేస్తే అక్కడే కూర్చొని చదివేవాళ్ళు. బాగున్నారా? ఈరోజు సండే కదా, మరి మిమ్మల్ని తొందరగా తయారు చేయించారా? నేను వస్తున్నానని. లేకపోతే హ్యాపీగా నెమ్మదిగా రెడీ అయి ఉండేవాళ్ళు కదా. అవును కదా, నేను వస్తున్నాను తొందరగా చేయించేశారు. డాన్స్ చేసేవాళ్ళ?
పూలమాల
వద్దమ్మా, నేను వేసుకున్నా,
చేతి తీసుకున్నాను సార్.
తీసుకున్నా.
తీసుకున్నాను.
మీతో కొంతసేపు ఉండిపోదామని వచ్చిన. ఎందుకు? మీకు ఓటు హక్కు లేదు కాబట్టి. అందరూ ఓట్లు ఉండే వాళ్ళ దగ్గరికే పోతారు, మీకైతే ఓటు లేదు కదా, లేదు కదా, అందుకని మీ దగ్గరికి వచ్చిన. రేపు ఎలక్షన్లో ఇక్కడ వెంకటగిరిలో నేను నిలబడుతున్నా MLAగా. మామూలుగా ఏమంటారు, మీరందరూ ఓటేయండి నాకు అంటారు. కానీ మీకు ఓట్లు లేవు కదా, మీరు వేయలేరు కదా.
ప్లేస్.
కానీ మీరంతా గుడ్ లక్ చెప్తే నేను బాగా మంచి మెజారిటీతో గెలుస్తా. గుడ్ లక్ చెప్తారా?
చెప్తాం సార్.
మీరు గుడ్ లక్ చెప్తేనే నేను గెలుస్తా.
చెప్పండి
ఉండు ఉండు, మీరెవరు మాట్లాడద్దు, ఎవరు మాట్లాడద్దు. అది మీకే మీరు చెప్పాలా, టీచర్లు చెప్తేనో
మేము చెప్పలేదు సార్.
ఎందుకంటే మీరు ఎటు చెప్తే అదే అవుద్ది కదా. Thank you. చేతి చేతి దండం మానేస్తాం అయిపోయింది. ఈరోజు మిమ్మల్ని ఏం డాన్స్ చేయమన్నా,
సార్ అక్కడ నిలబడి
ఈరోజు మిమ్మల్ని ఏం డాన్స్ చేయమన్నా నేను
అయ్యి నేను రాసిటా.
వాళ్ళు కూడా దగ్గరికి రమ్మని.
వస్తాం అనుకున్నా, కొంతసేపు మీతో కూర్చొని మాట్లాడదామని. నన్ను వదలరు కదా. పోండి అయితే అందరు వెళ్ళిపోండి.
పక్కకి వెళ్తాంలే. విడో అమ్మాయి పాపం.
ఇప్పుడు చెప్పండి. Thank you. సరేనా? ఓకే అమ్మా, డ్రెస్ సరే. ఇప్పుడు చూసిన డాన్సేనా? ఏమే ఏం చేస్తావు ఇదంతా? చెప్పు. నీ పేరు? మొన్న కలిసి మాట్లాడాం కదా, ఏం పేరు? గాయత్రి. గుడ్. ఇదమ్మా, ఇదరా.
Congratulations.
ముందరే డిక్లేర్ చేస్తావు అయితే గెలిచిపోతున్నట్టు.
All the best. All the best.
Thank you అమ్మా, thank you. ఇచ్చానా?
All the best, sir.
Thank you,
All the best.
thank you అమ్మా, thank you అమ్మా, thank you, thank you,
All the best. Congratulations. All the best. All the best. All the best.
thank you అమ్మా, thank you.
All the best, sir.
ఒకరు మాత్రం చెప్పేస్తారు కంగ్రాచులేషన్స్ అని, ముందరే డిక్లేర్ చేసేసింది.
All the best.
Thank you, thank you అమ్మా,
All the best, sir.
thank you, thank you, thank you.
All the best, sir.
Sir, వాళ్ళ ఆశీర్వాదాలు.
అయిన తర్వాత వస్తాం మళ్ళా. వచ్చి అప్పుడు మనం ఇంకా పెద్దగా సెలబ్రేట్ చేసుకుందాం. Thank you. ఇక్కడికే వస్తా, మీతోనే సెలబ్రేట్ చేసుకుంటా.